అందుకని మన ఇంట్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఫస్ట్ నోరు పెట్టడం మానేయాలి. అందుకే సమస్య వచ్చింది శివునికి, పార్వతీ తల్లి ప్రత్యక్షమై ఈ మెడ దగ్గర ఏం పెట్టింది? గొంతు దగ్గర చేతి పెట్టింది. చేతి పెట్టి ఆ విషాన్ని తన అంతరంగం లోపలికి వెళ్లకుండా బయటకు వచ్చి సృష్టిని నాశనం చేయకుండా రెండిటి రకాలుగా కాపాడింది పార్వతీదేవి. అంటే అక్కడ పార్వతీదేవి మన ప్రతి ఒక్క స్త్రీకి ఏం నేర్పిస్తుందంటే, మౌనంగా ఉండి సమస్య వస్తే ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎట్లా వచ్చింది, ఎలా పోగొట్టుకోవాలో చేదోడు వాదోడుగా మనం భర్తకి అండగా ఉండాలని నేర్పించింది. అప్పుడే దాన్ని అర్ధనారీశ్వర తత్వము అని చెప్పింది. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఇవి నీళ్లు ఏవైతే ఉన్నాయో ఈ నీటిలో ఉన్న మలినాలను మీరు గమనించండి. ఆ లోపల ఎన్నో మలినాలు ఉన్నాయి. ఆ మలినాలన్నీ ఏమవుతున్నాయి? నేను కలుపుతున్న కొద్దీ అవి గిర్ర గిర్ర కదులుతున్నాయి. ఇప్పుడు ఇది మీ మనసు అండి. ఇలా ఉంది మన మనస్సు, ఇలా మురికిగా తయారైంది. ఏది కూడా మనం జ్ఞానంగా తీసుకోవట్లేదు, ఏది నిదానంగా ఆలోచించట్లేదు. ఏది సరి అయిందో ఏది సరికానిదో ఆలోచించేదాకా కూడా మనం ఆగుతలేము, చేసేస్తున్నాం. చేసేసిన తర్వాత అరే ఇది చేయకుంటే బాగుండు అని మళ్ళీ తర్వాత వస్తుంది మనకి. ఇలా ఉండడం వల్ల అలా జరుగుతుంది. ఇలా ఉన్నప్పుడు ఏమైపోతుందంటే ఇలా మనం మనసులో ఎన్నో ఆలోచనలు ఇలా తిరుగుతూ ఉన్నాయి. తిరుగుతాయో లేదు మీ అందరికీ మనసులో? ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మీరు అందరూ, తలకాయలే ఉన్నాయి, స్పర్శ లేదు, స్పందన లేదు. ఏ కొందరు ఇక్కడ ఉన్నారో మిగతా వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారేమో, మీరైతే ఇక్కడనే ఉన్నారా?